నమస్తే, ఎట్లున్నారంతా? అన్నట్లు ఇలా పార్లమెంట్లో బడ్జెట్ పెడుతుందట కేంద్ర పైసల మంత్రి మన నిర్మలా మేడం. ఇదివరకు బడ్జెట్ పెడుతుర్రంటే పప్పు ఉప్పుల రేట్లు, సరుకు సామాన్ల రేట్లు, బట్టలు బాసన్లు బీడీ సుట్టల రేట్లు, టీవీలు ఫోన్లు ఫ్రిడ్జ్ల రేట్లు ఎంత పెరుగుతాయా అని ఎదురు చూసేటోళ్ళు జనాలు. కానీ ఇప్పుడు ఎండి బంగారాల రేట్లు ఎంత పెరుగుతాయి, స్టాక్ మార్కెట్లు కుప్పకూలుతాయా లేక పెరుగుతాయా అనే చూస్తున్నారంతా. ఏది పెరుగుతుందో ఏది తగ్గుతుందో కానీ మాహిష్మతి ఊపిరి పీల్చుకో అని ఎదురు చూసినట్లే ఉంది పరిస్థితి. సరే, అది అట్లా పెడితే ఇలాంటి స్మార్ట్ వార్తల్లో హెడ్లైన్ చూసే ఉండ్రి. ముందుగాల గడప గడపకు తిరిగి పింఛను వంచిండు బాబు సారు. సైకిల్ దొక్కి ఫిట్నెస్ రహస్యాన్ని బయట పెట్టిండు. అంబటి సార్ ఇంటి మీద సైకిల్ పట్టోళ్ళ దండయాత్ర. అడ్డగోలుగా మాట్లాడితే గుంజి గుడ్డలు ఇడదీసి కొడతారట. స్టేజ్ మీద పాట పాడిన యలమంచిలి ఎమ్మెల్యే ప్రొఫెషనల్ సింగర్లకు సారు ఏమాత్రం తీసిపోలే. అమలు చేస్తున్నారట రేవంత్ సార్ చెప్పిన చలాన్ల రూలు. బండ్ల షోరూములు అడుగుతున్నారట bank details. Quantum computer engineer made in Andhra, quantum physicist made in Andhra, air taxi made in Andhra, computer chips made in Andhra, ఇట్లా అన్నిట్లా మేడ్ ఇన్ ఆంధ్ర అని రాష్ట్ర అభివృద్ధిని ఇస్రో రాకెట్ లెక్క కొత్త పుంతలు దొక్కిచ్చేస్తున్నది అందరూ చూస్తూనే ఉంటే కదా. ఇంకా డాష్ బోర్డు గవర్నెన్స్ తోటి రాష్ట్రమంతటా ఏమైనా ఐప్యాడ్లకెళ్ళే అన్నీ సవరించుకొచ్చుడే కాదు, గడప గడపకు పోయి నీ కడుపు చల్లగుండ సారు అని దీవెనార్థులు కూడా తీసుకొస్తుండు. ఇట్లా
ఏపీని టాపులుంచేతందుకు తోపు కంపెనీలు పట్టుకొచ్చి పనులు చేపిస్తున్నాడు కదా సీఎం బాబు సారు. దావోస్లా ఇన్వెస్టర్లు పెద్ద పెద్ద కంపెనీల ఓనర్లను కలిసినట్టే సొంతూరు కుప్పం నియోజకవర్గంలో ఉన్న బెగ్గిపల్లి అనే ఊరిలోకి పోయి ఇగో ఇట్లా సారే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు వంచిండు. ముందుగాల మునెమ్మ అనే అవ్వ దగ్గర పోయి ఏం సంగతి మునెమ్మ, అంత బాగేనా, ఎట్లున్నారు, పానం మంచిగా ఉంటున్నదా అని ముచ్చట పెట్టి ఆమెకు పింఛను పైసలు ఇచ్చిండు. ఇక అటెంక చిన్నతాయమ్మ అనే అవ్వతానికి పోయి ఆమెకు పింఛను ఇచ్చిండు. వాలంటీర్ లెక్క వడకట్టుకున్న పింఛన్దారుల ఇళ్ళకు పోయి సారే పనివాడ పింఛన్ పైసలన్నీ అందజేసిండు. ఇక పింఛను బుక్కు మీద ఉండే సీఎం సార్ ఫోటోను చూసుడే గాని సీదా సీఎం సారే ఇంటికి వచ్చి ఇట్లా పింఛన్ ఇస్తాడు అనుకోలేదని పెద్ద మనుషులు అంతా పెద్ద సంబరపడ్డరట. కానీ చూడు రీ, పింఛన్ తీసుకొని వచ్చిన వాళ్ళు అందరు ఇంచుమించు బాబు సార్ వయసు ఉన్నోళ్ళే. అందులో కొందరు సార్ కంటే చిన్న వయసు వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సార్ దేశంలోనే అందరికంటే సీనియర్, సిన్సియర్, సిస్టమేటిక్ లీడర్ కాబట్టి అట్లా కనబడతలేడు. ఇగో సార్ ఫిట్నెస్ ఎంత గట్టిగా ఉన్నదంటే చూడురి, కడపల్లె కాడ ఫ్రీగా ఐదు వేల ఐదు వందల యాభై ఐదు సైకిల్ వంచే కార్యానికి పోయి ఇగో పార్టీ గుర్తైన ఆ సైకిల్ను అది కూడా పనివాడ సారే బ్యాలెన్స్ తప్పకుండా ఎట్లా దొక్కిండో చూడురి.
హెలికాప్టర్లు, విమానాలు, కార్లు ఎక్కి తిరుగుతున్న సారు సైకిల్ దొక్కే అలవాటు పోయింది అనుకుంటారు కానీ అబ్బో సారు అసలే కాలు కింద పెట్టకుండా మంచిగా బ్యాటరీ సైకిల్ దొక్కిండు. ఒకటే రోజు గిన్నిగానం సైకిల్ వంచడానికి గిన్నీస్ బుక్ వాళ్ళు వచ్చి పేరు కూడా ఎక్కించుకొని పేరు అలా బుక్కులా. ఇక ఈ సైకిల్ వంచినాక మీటింగులో మాట్లాడుకుంటా రేపు పొద్దున ఎవరైనా సరే బయటోళ్ళు ఎక్కువ రోజులు బతకాలంటే నేరుగా కుప్పం వచ్చి సెటిల్ అయ్యే పరిస్థితి వస్తుంది, మీరు చూసుకోరే అనుకొచ్చిండిగా.
Wealthy, healthy, happy society. దీనివల్ల మీ ఆరోగ్యం బాగుపడుతుంది. స్వచ్ఛమైన గాలి కుప్పం సొంతం. మీరు గుర్తుపెట్టుకోవాలి, పొల్యూషన్ ఉండదు ఇక్కడ. రేపు ఎవరైనా బయట వాళ్ళు ఎక్కువ రోజులు బతకాలంటే ఎక్కడ ఉండాలనుకుంటే నేరుగా కుప్పానికి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యే పరిస్థితి వస్తుంది. అలాంటి ప్రాంతంగా తయారు చేస్తాం.
ఎక్కువ తిండి తింటే ఎక్కువ బలం రాదు, రోగాలే ఎక్కువ వస్తాయి, తక్కువ తినాలే, మంచి తిండి తినాలని ఆరోగ్య సూత్రాలు కూడా చెప్పుకొచ్చిండు సారు.
నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను మీ అందరికీ, ఎక్కువ తిండి తిన్నా దానివల్ల లాభం లేదు, నష్టమే వస్తుంది. నూట ఇరవై సంవత్సరాల్లో తినవలసిన తిండి ముప్పై సంవత్సరాలు తినేస్తున్నారు.
పంక పార్టీకి అంబటి రాంబాబు సారు ఐరన్ డోమ్ లెక్క అని చెప్పుకున్నాం కదా. కానీ కొన్నిసార్లు ఐరన్ డోమ్ మీద కూడా అటాక్లు అవుతుంటాయి. నెయ్యి కల్తీ కాలేదని నిన్న కయ్యం పెట్టుకొని సీఎం బాబు సార్ మీద బండలేసినట్లే మాట్లాడిండు రాంబాబు సారు. ఇంకా చూడుర్రి, అగ్నిపర్వతం బద్దలైతే వచ్చే వేడంతా ఇంటి మీదకి తెచ్చిపెట్టుకుండు. మా అభిమాన నాయకుని అంత మాటలంటవా అని తెలుగు తమ్ముళ్ళంతా చెప్పులు, చీపుర్లు, కోడిగుడ్లు, టమాటాలు అబ్బా చెప్పొద్దు కానీ ఇట్లా చేతికి ఏది దొరికితే దాన్నే ఆయుధంగా వేసుకొని రాంబాబు సార్ ఇంటి మీదకి పోయిండ్రు గిట్లా.
గుంటూరు కారం తింటున్నోళ్ళం మా సీఎం బాబు సార్ను మాటలంటే ఊకుంటామా అని ఎమ్మెల్యే మాధవక్క ఆధ్వర్యంలో తెలుగు తమ్ముళ్ళంతా బలగం వేసుకొని పోయి రాంబాబు సార్ ఇంటికాడ రచ్చ రచ్చ చేసి వచ్చిర్రు. నిన్న కొత్త కొత్త కార్ల మీద బండలెత్తేసి డెంట్లు పెట్టిర్రు. ఇక గుత్పలతోటి అద్దాలు వలగొట్టిర్రు, ఇంట్లో ఉన్న కుర్చీలు గుంజుకొచ్చి పళ్ళ పళ్ళ ఇరగొట్టిర్రు ఇట్లా. ఇక ఇంకొందరు కోడిగుడ్ల రేట్లు పిరమున్నాయని కూడా ఆలోచన చేసుకోకుండా గుడ్లు కొంట పోయి ఇంటి మీద ఎగ్గు ఫ్రైలు చేసిర్రు. ఇక ఇంకో బ్యాచ్ ఏమో చీపుర్లు పట్టుకపోయి జెండా లెక్క మీ దగ్గరేసుకుంటా దమ్ముంటే బయటకు రా రాంబాబు, చీపుర్లతోటి నీ నోరు సాఫ్ చేస్తాం రాంబాబు అనుకుంటా నినాదాలు చేయబట్టిర్రు. అంబటి రాంబాబు ఖబర్దార్ అని వార్నింగులు ఇచ్చిర్రు.
ఈ రోజు మేము అందరం వచ్చాము, మాకు సమాధానం చెప్పు. నీకు చాలా దమ్ము ధైర్యం ఉన్నాయి కాబట్టి క్షమాపణ చెప్పు మా అందరికీ, లేదా సమా సమాధానం చెప్పు. పాయింట్లు ఉన్నాయి కదా నీ దగ్గర మాట్లాడడానికి, వాటన్నిటికీ సమాధానం చెప్పు చాలు. అంతకంటే మేమేం డిమాండ్ చేయడం లేదు.
పాపం పోలీసు వాళ్ళు ఇక వాళ్ళని ఆపేతందుకు మస్తు దన్లాడిర్రు. కానీ అధికార పార్టీ వాళ్ళ బలం ముంగట పోలీసు వాళ్ళ బలం సరిపోలేనట్టు అయిపోయింది. ఇక అంబటి సారేమో నేను బాబు సార్ని ఏమనలే, ఆవేశంలా మాట దొర్లు ఉండొచ్చు, ఏ మనుషులు అన్నప్పుడు కోపాలు రావా, కోపాలు వచ్చినప్పుడు బూతులు మాట్లాడరా, అంత మాత్రానికే ఇంత విధ్వంసం చేయాలని గరం అవుతున్నాడు పాపం.
ఆ క్షణంలో టెంపర్ లూజ్ అయ్యా.
అది నా వాస్తవం, వాస్తవాన్ని ఆవిష్కరిస్తున్నా. నా పొద్దున్న నుంచి పీకుతుంది నన్ను మనసులో, ఎందుకురా ఇలా బూతులు మాట్లాడాను, ఆ లేడీస్ నన్ను తిట్టింది లే తిట్టే తిట్టింది కానీ ఆ లేడీని ఎందుకు బూతులు మాట్లాడాను, అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఎందుకు బూతులు మాట్లాడాను, ఇంతంత రాడ్లు పిచ్చుకొచ్చారు కదా నేను అడుగుతా ఉన్నానయ్యా.
చూడురి, నోరు చేసి ఆగాయిత్యానికి ఈపు దెబ్బలు తిన్నట్టు స్లిప్ అయిన టంగు రాంబాబు సార్కి ఇట్లా టుంగులేయించే కథ చేసి పాడాయి కదా.
మారుర్రా మారుర్రా మారుర్రా, హెల్మెట్ పెట్టుకుని బండి నడుపురా బిడ్డ, రోడ్ల మీద మెల్లవోరా బిడ్డ, కుక్కెంబడి పడ్డట్టు ఉరకకరా బిడ్డ, ఆడిపిల్లల దగ్గర బండ్లు కట్టింగ్లు కొట్టుకుంటా నడపకరా బిడ్డ, అరే ఇంట్లో ఒక్క కొడుకురా బిడ్డ, ఏతులు కొట్టుకుంటా బండ్లు నడపకరా బిడ్డ, నీ అయ్యేం అంబానీ కాదురా, చక్కగా బండి నడిపి మంచిగా ఇంటికి రారా బిడ్డ, మారుర్రా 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 అని మంచిగా చెప్తే ఇప్పటి పోరలు ఇంటనే ఇంటలేరు.
మార్రా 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 ఎన్ని మాటలు చెప్పినా మారకుంటే ఎట్లా బిడ్డ? రెండు లక్షల బండి కొన్నావు, వెయ్యి రూపాయల హెల్మెట్ పెట్టుకొని నడిపేటందుకు ఏమైతున్నది బిడ్డ? హెల్మెట్ లేకుండా ఎచ్చులు కొట్టుకుంటా బండ్లు నడుపుడేందుకు బిడ్డ? నీకేమన్నా అయితే ఇంట్లో అవ్వాయిలకి ఎంత బాధ అవుతుందిరా బిడ్డ? నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారా బిడ్డ? నువ్వేమో మంచిగా చదివి నౌకరు చేసి అవ్వాయిలను జాస్తావు అనుకుంటే సడకుల మీద బండ్లు వేసుకొని కటింగులు కొట్టుకుంటే ఎచ్చులు పడుతున్నావు ఆరా బిడ్డ? మార్రా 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 అని గో మంత్రి సవిత మేడం హెల్మెట్ లేకుండా బండి నడుపుతున్న గీ పిల్లగానికి ఎట్లా చెప్తున్నదో ఇనుర్రి.
హెల్మెట్ పెట్టిద్దామా?
వాళ్ళ మమ్మీని అడుగుదాం.
ఆడికే ఎడవలే, మీ అమ్మ నెంబర్ చెప్పు బిడా అని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి గో ఏమంటున్నదో ఇనుర్రి మంత్రి మేడం.
అవునమ్మా, ఓకే, బండి ఏమో కొనిచ్చావు తల్లి, నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి, నీ కొడుకు గౌరవంగా ఉండాలని బండి కొనిచ్చావు. బండి బయటికి తీసేటప్పుడు నీ కొడుకు హెల్మెట్ పెట్టుకొని బయటకు వచ్చే బాధ్యత నీదే. నీ కొడుకు ఆరోగ్యం కోసం చెప్తున్నాం.
అది ఇన్నరా, రెండు లక్షలు పెట్టి కొడుకు కాయుషు పడ్డ బండి కొనిచ్చిర్రు మంచిదే కానీ అమ్మ బండి తీస్తే హెల్మెట్ పెట్టుకొని నడపాలా బిడ్డ అని చెప్పాలి కదమ్మా. ఈ తాపకి ఇడిచి పెడుతున్నా కానీ మళ్ళా తాపకి హెల్మెట్ లేకుండా పట్టు పడితే మాత్రం బండి గుంజుకపోతారా మో అని చెప్పి ఇక పిల్లగాని పంపించింది మేడం.
ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పావు కాబట్టి బండి పంపిస్తాం, కొత్త బండి. మళ్ళీ మళ్ళీ నీ కొడుకు ఎక్కడ హెల్మెట్ పెట్టుకోకుండా బండి తోలితే బండి ఇంటికి రాదు.
అయితే సత్యసాయి జిల్లా పెనుగొండ కాడ అరవై ఏడవ భద్రతా వారోత్సవాల కార్యం పెట్టి బండోళ్లకు హెల్మెట్లు పెట్టుకోరి, కారోళ్లకు సీటు బెల్టులు పెట్టుకోరి, రోడ్ల మీద ఒక పక్క పండి చక్కగా పోరి ఆగమాగం పోయి ఆయుష్ తీసుకోకురని తొవ్వెంట పోయేటోళ్ళకి ఇట్లా మాటలు చెప్పుకొచ్చింది మేడం.
మళ్ళీ మళ్ళీ నీ కొడుకు ఎక్కడ హెల్మెట్ పెట్టుకోకుండా బండి తోలితే బండి ఇంటికి రాదు.
ఇన్నారు కదా, మీరు కూడా మారుర్రిగా.
మీరు యూత్ అంతా కూర్చొని మాట్లాడుకొని డిస్కషన్ జరగాలి. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి, మా కోసం కాదు ఇది, మీకోసం. మీ తల్లిదండ్రులు కష్టపడి బండి కొనిచ్చారు, మీరు బాగుండాలని.
అంటే ఇది డిసిప్లిన్. మనం అందరం ఇండియన్ సిటిజన్స్.
అర్థమైందా? మీ సేఫ్టీ కోసమే ఇది.
మొన్న సీఎం రేవంత్ సార్ ఏమన్నాడు? ఇప్పటి నుంచి బండ్ల రిజిస్ట్రేషన్ అప్పుడే బండి నెంబర్ తోటి బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేయాలి. చలాన్ పడ్డ ఎంబటే ఆటోమేటిక్గా అకౌంట్లోకి వెళ్ళి పైసలు కటింగ్ అయిపోవాలి. దానికోసం రూల్స్ ఎట్లా వేస్తే బాగుంటుందో ఆలోచన చేయుండ్రి అని ఆఫీసర్లకు ఆర్డర్ వేసింది కదా. ఏళ్ళు చూపెడితే కొండవాకినట్లు ఆర్టీఓ వాళ్ళు యమ ఫాస్ట్ ఉన్నారు కదా. సీఎం సార్ అట్లా చెప్పుడు ఆలస్యం. ఇప్పుడు కొత్త బండ్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా లింక్ చేయాల్సిందే అని రూల్ పెట్టిర్రు. మరి నిజంగానే సార్ చెప్పినట్లు ఈ చలాన్లు పడితే ఆటోమేటిక్గా మన పర్మిషన్ లేకుండానే మన అకౌంట్ల పైసలు గుంజేటందుకేనా రవాణా శాఖలు ఈ రూల్ తెచ్చిర్రు అని ఇప్పుడు చాలా మందికి పెద్ద డౌట్ అనుమానం వస్తుంది. నాకు కూడా.
ఈరోజు బండి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి, బ్యాంక్ అకౌంట్ను అటాచ్ చేయండి. ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో, ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో, ఏ బండికి అయితే చలానా పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా టెక్నాలజీని వాడుకోండి, బ్యాంకులను కూడా సమన్వయం చేసుకోండి.
ఇగో సీఎం రేవంత్ రెడ్డి సార్ ఇట్లా బండికి చలాన్ పడ్డెంబడే అకౌంట్లోకి వెళ్ళి పైసలు కటింగ్ అయిపోవాలి, బండి రిజిస్ట్రేషన్ అప్పుడే బండి నెంబర్ తోటి అకౌంట్ నెంబర్ లింకు చేయాలి, దానికి ఎట్లా చేస్తే మంచిగా ఉంటుందో చూడురని ఆఫీసర్లకి ఇట్లా చెప్పుడు ఆలస్యం. ఏలు చూపితే కొండవాగినట్టు కొత్త రూల్ దేనే తెచ్చిర్రు రవాణా శాఖలు. మొన్నటి సంది ఏ ఆర్టీ ఆఫీస్కు పోయిన బండి ఏ షోరూంలో కొంటే ఆ షోరూంలోనే రిజిస్ట్రేషన్ చేసుకునేటట్టు రూల్ తెచ్చిర్రు కదా. ఇక అట్లా షోరూములలోనే బండ్ల రిజిస్ట్రేషన్ షురు అయినప్పటి నుంచి బండి రిజిస్ట్రేషన్ కావాలంటే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వవలసిందే అని కొత్త కోరి పెట్టిర్రు. ఇక ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందని అంటే గదంతా మాకు తెలియదు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తేనే రిజిస్ట్రేషన్ అవుతున్నదని షోరూమ్ వాళ్ళు చెప్తున్నారు. ఆహా, చలాన్లు కొట్టి వసూలు చేసుకునేందుకే రవాణా శాఖ వాళ్ళు ఇట్లా రూల్ తెచ్చినట్టున్నారు. రవాణా శాఖ వాళ్ళకు లేకుంటే బ్యాంక్ అకౌంట్ తోటి ఏం సంబంధం ఉంటది, పక్కాగా చలాన్లు విండేతందుకే అని జనాలు గజగజ అంటున్నారు. ఇప్పుడిగా మరి జనం అంతా భయపడుతున్నారు అని ఇదే ముచ్చటను రవాణా శాఖ ఆఫీసర్ల తానికి పోయి అడిగితే లేలే అవన్నీ అబద్ధాలు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడిగేది అడ్రస్ ప్రూఫ్ కోసమే గానీ చలాన్లు విండేతందుకు కాదు. బండ్లు కొన్నోళ్ళు కొన్నిసార్లు అడ్రస్లు మారుస్తుంటారు కదా, ఇక ఆ పాత అడ్రస్లే మా రికార్డులలో ఉంటున్నాయి, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళని గుర్తించడం కష్టమవుతున్నది, అందుకే అడ్రస్ ప్రూఫ్ కోసం బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతున్నామని చెప్తున్నారు. సరే, వాళ్ళు చెప్పిన ప్రకారంగా బ్యాంకులో కూడా పర్మనెంట్ అడ్రస్ ప్రూఫ్ ఉంటుందని గ్యారెంటీ ఏముంటది? బ్యాంకులో కూడా కిరాయికున్న అడ్రస్ ఇచ్చి వేరే కాడికి మారుతుండొచ్చు కదా. Aadhaar card, PAN card, voter I D card, current bill, gas bill, driving licence, passport అని గవర్నమెంట్ జారీ చేసిన గిన్ని అడ్రస్ ప్రూఫ్లు ఉండగా అకౌంట్ నెంబర్ను అడ్రస్ ప్రూఫ్గా ఎట్లా పెట్టుకుంటారని ఇంకొందరు అడుగుతున్నారు. సైబర్ ఫ్రాడ్లు అడ్డగోలుగా అవుతుంటే రవాణా శాఖకి ఇచ్చిన ఖాతాల వివరాలు భద్రంగానే ఉంటాయని భరోసా ఏముంటది? హైదరాబాద్ పోలీసుల వెబ్సైట్ నే హ్యాకర్లు హ్యాక్ చేసిరు. అసొంటి హ్యాకర్లు రవాణా శాఖ సైట్లను హ్యాక్ చేసి అకౌంట్ నెంబర్లు ఎత్తుకపోరని గ్యారంటీ ఏముంటది అని గరం అవుతున్నారు ఇంకొందరు. సర్కారు ఇచ్చిన Aadhaar card, licence, voter card, PAN కార్డులు, పాస్పోర్ట్లు అడ్రస్ ప్రూఫ్ గా పనికిరావంటే మరి వాటికి విలువ లేదన్నట్టేనా అని మండిపడుతున్నారు. మరి దునియా లేడలేని తీర్ల కొత్త రూల్ తెచ్చిన తెలంగాణ రవాణా శాఖలు ఈ అకౌంట్ నెంబర్ తీసుకున్నాడు ఎనుకున్న మతలబ్ ఏందో కుల్లం కుల్ల వాళ్ళే చెప్పాలని అంటున్నారు జనాలు.
ఈ చలాన్స్ వెయ్యడం అనేది వెయ్యకుండానే నియంత్రించి తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి.
రైట్, మేడారం మహాజాతర ముగిసింది. నాలుగొద్దుల పాటు నడిచిన జనజాతర ఒడిసింది. మళ్ళా రెండేళ్ల తర్వాత వస్తామని నిన్న పొద్దుగుకినాక జనంలోకెళ్ళి వనంలోకి పోయినరు వనదేవతలు. జాతరకు నెల రోజుల ముందుకెళ్ళి మొదలు పెడితే నిన్నటి దాకా అటు ఇటు ఓ కోటిన్నర మంది దాకా దర్శనం చేసుకున్నారు కావచ్చు. ఇంకా రేపెల్లుండి కూడా పోయేటోళ్ళు పోతూనే ఉంటారు. అయితే అంత మంచిగానే అయింది, కానీ ఈ ఒక్కటే సర్కారుకు పేరు చెడగొట్టే ముచ్చట అనిపిస్తుంది.
మేడారం మహాజాతర నిన్నటితోటి ముగిసినట్టే. ఇక నిన్న పొద్దుగూకినాక చిలుకల గుట్ట మీదికి సమ్మక్క, కన్నెపల్లికి సారలమ్మ, పూనుగొండ్లకు పగిడిద్దరాజు, కొండాయికి గోవిందరాజులను సాగనంపిరు పూజారులు. సర్కారోళ్ళు అంచనా కట్టినట్టుగానే ఇప్పటికే కోటిన్నర మందికి మీదనే తల్లుల దర్శనం చేసుకున్నారట. మామూలు జనాల కాడికెళ్ళి విఐపీలు వివిఐపీల దాకా తెలంగాణోళ్లే గాక బయటి రాష్ట్రాలకెళ్ళి బయటి దేశాలకెళ్ళి కూడా జనాలు వచ్చి నిలువెత్తు బంగారాల మొక్కులు చెల్లించుకొని దర్శనాలు చేసుకున్నారు. ఇక దర్శనాలు అయిపోయినాక ముక్క సుక్కల దావతులు కూడా గట్టిగానే చేసుకున్నారు పో చెట్ల పంటి అంతా. అంత బాగానే అయింది కానీ మేడారం రాకపోకలకే మస్తు తక్లీఫ్ అయింది చాలా మందికి. మొన్న పొద్దీకంగా ఆరుగొట్టంగా ట్రాఫిక్ జామ్ అయిందంటే ఇక నిన్న పొద్దీకదాకా అదే ఉంది పరిస్థితి. పస్రాకేలి మేడారం తాడ్వాయి దాకా పది పన్నెండు కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది. మొన్న రాత్రి అంతా మన్ను తిన్న పాములే మెల్లమెల్ల కదులుకుంటా పోయినాయి బండ్లన్నీ. అటు పోయే బండ్లు అంతే, ఇటు బయటకు వచ్చే బండ్లు అంతే. ట్రాఫిక్ క్లియర్ చేయలేక పోలీసు వాళ్ళే చేతులు ఎత్తేసిరంటే చూసుకో ఏ తీర్ల జామ్ అయిందో. కుండెడు తేనెల ఒక్క నీళ్ళ సుక్కేసినట్టు చేసిందంతా చేసి ఒక్క తాన ఓడగొట్టినట్టు అయింది. వందల కోట్లు ఖర్చు పెట్టి కొత్తగా గద్దెలు ఏర్పాటు చేసిర్రు. రాళ్ల మీద గిరిజన ఆదివాసీ కళారూపాలు చెక్కిచ్చిర్రు. నీళ్లు, రోడ్లు, కరెంటు, టెంట్లు, దర్శనాల కాడ అన్ని తీర్ల సవలతు మంచిగానే చేసిర్రు. కానీ వచ్చిపోయే తోవల ట్రాఫిక్ మెయింటెనెన్స్ చేసుడే మర్చిపోయినట్టుర్రు. మున్పటి జాతరలో కూడా సేమ్ ఇట్లనే ట్రాఫిక్ జామ్ అయ్యి ఎందుకు వచ్చినావురా దేవుడా అని బాధపడ్డారు చాలా మంది. అప్పుడు అట్లా అయిందన్న సంగతి ఎరుకున్నా మళ్ళట్టనే అయిందంటే ఏమనాలే. క్రౌడ్ బరస్ట్ అయినట్టు భక్త జనాలు వస్తారన్న సంగతి ఎరుకున్నా ట్రాఫిక్ ఏర్పాట్లు మాత్రం చక్కగా చేయలేదని ట్రాఫిక్లో చిక్కిన వాళ్ళంతా ముక్కిరుసుకుంటా పోయిర్రు. ఈ ఒక్క సమస్య తప్పితే కతిమదంతా నిమ్మలంగానే ఉంది మంచిగా.
ఎక్కడనైనా కాకి బట్టలు దొరికిన పోలీసులను చూస్తే జనాలు భయపడతారు, గౌరవంతో కూడిన మర్యాద ఇస్తారు. ఎన్నడన్నా గాసారం బాలేక పోలీసుల చేతికి ఎక్కినరా, sir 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 please sir, దండం పెడతా సార్, విడిచిపెట్టురు సార్, ఇంకొకసారి ఇట్లా ఏ సార్ అని కాళ్ళ ఎలబడి ఏడ్చుకుంటా బతిలాడతారు కదా. అయితే ఇక బెంగళూరు కాడ ఒక కాకి ఆఫీసర్ కథ ఉల్టా అయింది కదా. ఆ సారే ఇడిచిపెట్టమని వేరేటోళ్ళని బతిలాడుతున్నాడు. ఇంతకీ ఎవలా సారు, ఏందా కథ, పారి చూద్దాం బెంగళూరు దాకా.
సూత్తున్నారా, బోన్ల పడ్డ చిరుతపులి గనుక బయటికి రాలేక గుర్రు గుర్రుమని గాండ్రించుకుంటా గింజుకున్నట్టు ఏయ్ ఏయ్ అని పులి గాండ్రించినట్టే గాండ్రించుకుంటా ఎట్లా గింజులాడుతుండో. అర్ధ డజన్ మంది ఆగబట్టినా అస్సలు ఆగుతలేడు పోలీస్ కాక. మరి పోలీస్ ఆయనను రౌండప్ చేసి గిట్ల పట్టుకోండి ఏంది, వీళ్ళెవరు అనంటే వీళ్ళంతా కర్ణాటక లోకాయుక్త పోలీస్ అధికారులు. అదే మన తానా ఏసీ బాల్ అంటారు చూడు, లంచాలు మింగే అవినీతి అధికారులను రెడ్ హ్యాండెడ్గా దొరకబడుతుంటారు కదా, ఆ గా టైపోలు అన్నట్టు. ఇక ఈసారి కూడా గట్టనే లంచం తీసుకుంటుంటే అప్పటికప్పుడే దొరకబట్టి అటు ఇటు మెసల రాకుండా చేతుల కంటిన రంగును దుడుచుకోరాకుండా అనగబట్టిరు ఇట్లా గట్టిగా. ఇక చూడు పట్టుకున్నోళ్ళు లోకాయుక్త పోలీసులను తెలవంగానే పైసల పొట్లం కింద పడేసిండు. కానీ అప్పటికే సారు చేతికి అవినీతి రంగు అంటనే అంటింది. ఇక అట్టనే అనగబట్టి చేతులు కడిగిచ్చి జైల్లో పెట్టిరట. లోకాయుక్తోళ్ళ ఎరకు చిక్కిన ఈ అవినీతి నాలుగో సింహం పేరు గోవిందరాజట. బెంగళూరు కేపీ అగ్రహార పోలీస్ టౌన్లో ఇన్స్పెక్టర్ అట సారు. పోయిన ఏడాది ఒక ఆమె చిట్ ఫండ్లో జరిగిన మోసంలో న్యాయం జరగాలని కొంతమంది మీద కేసు పెట్టిందట. ఆ కేసులో అక్బర్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి పేరుందట. ఇగో అక్బరు, ఈ కేసులో నీ పేరు లేకుండా చేయాలంటే నువ్వు నాకు ఐదు లకారాలు కాకి కట్నం కింద ఇచ్చుకోవాలి, కాదు కూడదు అంటావా, తర్వాత నీ ఇష్టం అని బెదిరించి ఒక లక్ష అడ్వాన్స్ కూడా తీసుకున్నట. ఇక కతిమ పైసలు ఏమైనా అక్బరు అని ఊకూకే ఫోన్ చేసి సతాయించుడు పెడుతుంటే డబ్బులు ఎవరికి ఊరికే ఇయ్యొద్దని ఫిక్స్ అయిన ఆ అక్బర్ ఉండి లోకాయుక్త పోలీసులకు పూసగుచ్చినట్టు జరిగిందంతా చెప్పుకొచ్చి ఈ ఇన్స్పెక్టర్ వేధింపుల నుంచి నాకు విముక్తి కల్పియరు సార్లు అని ఒక్క తీరుగా మొరబెట్టుకుంటే సారు వారి చేతులార లంచం పైసల కవర్ను పెళ్లిల కొత్త పెళ్లి కొడుకు గిఫ్ట్ కవర్ అందుకున్నట్టు అందుకోగానే సారు చేతులను లటక్కున అందుకొని అనగబట్టిరు ఇట్లా. అగో అది జరిగిన కథ. కానీ పోలీసోళ్ళు పోలీసులను పట్టుకుండేందో మనం మనం బరంపురం అన్నట్టు ఉండాలి కానీ గిట్ల పట్టుకుంటారా అనుకుంటున్నారట ఈ సంగతి ఎరికైన కతిమ కాకీలంతా. అయినా లంచం తీసుకుంటా దొరికిపోతే ఏదో కొంపలు మునిగినట్టు గిట్ల గింజుకుండేందో ఈ ఇన్స్పెక్టర్ గారికి ఈ రంగంలో ఇంకా అనుభవం రానట్టుంది. ఒకటి రెండు మాటల దొరికితే రాటు తేలుతాడు కావచ్చు. ఇదేం అంతానైతే ఎట్లుంటారు? పట్టుబడ్డా తప్పు చేసినామన్న ఫీలింగే గాని ముఖంలో భయమే గాని అసలేమన్నా బయటపడుతుందా? గట్లుండాలే, గీనేం ఇన్స్పెక్టరో కాకిల పరువు దిత్తుండు అని కూడా అనుకున్నారట భయంతోటి సారు పెట్టిన కీకల వీడియో చూసిన ఇంకొంతమంది కర్ణాటక కాకీలు.
చూసిరిగా ఇవి ఇలాంటి స్మార్ట్ వార్తలు. ఇసుంటి వార్తలతోనే మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి TV nine.